Telangana రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు శ్రీ రేవంత్ రెడ్డి గారి ఆదేశాల మేరకు ప్రభుత్వం తరఫున మహిళా సదస్సు నిర్వహించడం జరుగుతుంది. ఈ మహిళా సదస్సు హైదరాబాద్ పర్యటనలో నిర్వహించడం జరుగుతుంది. ఈ మహిళా సదస్సుకు అందోల్ జోగిపేట మున్సిపాలిటీ తరఫున యాభై మంది సభ్యులను తీసుకొని బస్సులో బయలుదేర బయలుదేరుతున్నాం. ఈరోజు ముఖ్యంగా మహిళా సబ్ సంఘాల సభ్యులందరికీ కూడా తీపి కబురు చెప్పబోతున్నామని గౌరవ ముఖ్యమంత్రి వర్యులు ముఖ్యమంత్రి వర్యులు ఆదేశించడం జరిగింది. మహిళా సంఘాలన్నిటికీ కూడా విఎల్ఆర్ వడ్డీ లేని రుణాలకు ఇప్పటివరకు రుణాలు అందించడం జరుగుతుంది. అటు ఆ కార్యక్రమాన్ని మన కొత్త ప్రభుత్వం ఏర్పడిన తర్వాత ఈరోజు లాంఛనంగా ప్రారంభించడం జరుగుతుంది.